PSA అంటే ఏంటి? PSA అంటే ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్. ఎవరు చేయించుకోవాలి? ఎవరైనా యాభై సంవత్సరాలు పైబడ్డ మగవాళ్ళందరూ సంవత్సరానికి ఒకసారి స్క్రీనింగ్ కింద PSA చేయించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో the most prevalent cancer అంటే మనకి మగవాళ్ళలో లంగ్ తర్వాత ప్రాస్టేట్ క్యాన్సర్. ఎవరైనా వాళ్ళ ఇంట్లో ప్రాస్టేట్ క్యాన్సర్ బంధువులు ఉంటే, దగ్గర బంధువులు ఉంటే వాళ్ళు ఫార్టీ ఇయర్స్ నుంచి PSA స్క్రీనింగ్ చేయించుకోవాలి. PSA ఎక్కువ ఉంటే అన్ని క్యాన్సర్లా కాదు. PSA అనేది ఒక్కోసారి ఇన్ఫెక్షన్స్లో పెరగచ్చు, వేరే సలైవరీ గ్లాండ్ ట్యూమర్స్లో పెరగచ్చు, మైల్డ్ ఇన్ఫెక్షన్లో కూడా పెరగచ్చు. కాబట్టి PSA ఎక్కువ ఉంటే క్యాన్సర్ అనుమానం మాత్రమే ఉంటుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ అని మాత్రం కాదు. సో దీనికి ఎంఆర్ఐను బయాప్సీ చేసి దాన్ని మనం ప్రూవ్ చేసి క్యాన్సర్ ఉంటే దానికి ప్రాపర్గా ట్రీట్ చేసుకుంటాము.
Like, comment, and subscribe for more health updates.